మనము ఫస్ట్ తెలంగాణ స్టేట్ డ్యూటీ నీట్ సందర్భంగా మనం ముందుగానే ఇక్కడ ఇది ప్రీ రిహార్సల్ అనుకోవాలి ఇక్కడ మనం టోటల్గా బెస్ట్ టీమ్స్ని ఇక్కడ సెలెక్ట్ చేసుకొని మళ్ళీ అక్కడికి స్టేట్ వైజ్ కాంపిటీషన్లో పాల్గొనడానికి మనం ఇక్కడ నుంచి పంపిస్తాం సో మనకి ఇక్కడ కా రామగుండం కమిషనరేట్లోనే కాకుండా మనకు టోటల్గా కాళేశ్వరం జోన్లో కూడా మనమే మనమే కం కండక్ట్ చేయమని చెప్పేసి ఆరోస్ వచ్చాయి సో ఫస్ట్ మనం రామండం విభిల్డ్ కమిషనరేట్లో భాగంగానే టికెట్ రోజు మనం స్టార్ట్ చేస్తున్నాం సో డిఫరెంట్ ఈ కమిషనరేట్ ని సెలెక్ట్ చేయాలి సో మీరందరూ పార్టిసిపెట్స్ మీరు విభిన్న కమిషనరేట్లో మీరు ఫస్ట్ ఒక డ్యూటీ మీట్లో పాల్గొనేటట్టు మీరు సెలెక్ట్ అయ్యేటట్టు మీరు ప్రయత్నం చేయాలి అలాగే కాళేశ్వరం జోన్లో కూడా మనము టాప్గా వచ్చి మన కమిషనరేట్ ముందుగా ఉండి స్టేట్ వైడ్ దాంట్లో కూడా గా ఏదో ఒక ఈవెంట్లో మన కమిషనరేట్ పేరు నిలబెట్టాలని మీకు కోరుతున్నాను ఈరోజు మనము కి మూడు అవార్డ్స్ వచ్చినాయి స్టేట్ వైడ్గా ఒకటోసారి ఒకటో రెండో సరే కానీ ఒకటో రావచ్చు మ్యాక్సిమం ఒకటి సినిమా కానీ మూడు అవార్డ్స్ వచ్చినాయి ఇది అంతా అందరూ సీనియర్ ఆఫీసర్స్ ఎఫర్ట్స్ మీరు సో మా మంచి అడ్మినిస్ట్రేషన్ మంచి పోలీసింగ్ ఉందని చెప్పి నేను నిరూపించాలి సో ఐ ఆల్ ఆల్ ఆఫీసర్స్ ఇక్కడ రైట్ ఫ్రమ్ ద హోమ్ గార్డ్ లెవెల్ టు ద సీనియర్ ఆఫీసర్ వరకు అప్రిషియేట్ ఎఫర్ట్స్ సో ఐ ద సేమ్ విల్ కంటిన్యూ ఈరోజు మనం ఇంకొన్ని హైస్ కోరుకున్నాం ఐ మీన్ సార్ ఈ యొక్క ఇన్స్ట్రక్షన్ తీసుకొని ఒక మ్యాండేటరీగా ఇప్పుడు డ్యూటీ మీద ఇన్వెస్టిగేషన్ స్కిల్స్ అని చూస్తాను దాంట్లో ఇన్వెస్టిగేషన్ స్కిల్స్ ఫోటోగ్రఫీ వీడియోగ్రఫీ తర్వాత